చదువు మనిషికి మూడో నేత్రమని, చదువు లేకుంటే జీవితం అంధకారమని డీసీఎంసీ చైర్మన్, రాష్ట్ర మార్కెఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఓపెన్ 10th, inter అడ్మిషన్ల ప్రారంభం సందర్భంగా ప్రవేశాల పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించే 2024-25 విద్యా సంవత్సరపు ప్రవేశాల పోస్టర్ను స్థానిక మార్కెట్ ఏరియాలోని స్టార్ చిల్డ్రన్ హైస్కూల్లో ఆయన ఆవిష్కరించి అనంతరం మాట్లాడారు. చదువుపై ఆసక్తి ఉండి వివిధ కారణాలతో చదువు మధ్యలో ఆపేసిన వారికి, గృహిణులకు, పలు రకాల వృత్తి వ్యాపారస్తులు ఉన్నవారికి, ప్రమోషన్ పొందగోరు ఉద్యోగులకు ఓపెన్ స్కూల్ విద్య సువర్ణ అవకాశం లాంటిదని ఆయన అన్నారు. అనంతరం పాఠశాల యాజమాన్యం ఆయన ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో high head master Bhaskar Rao, assistant coordinator Gangula Srinivasa Reddy, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, కాంగ్రెస్ నాయకులు కోడం వెంకన్న, చింతా నాగరాజు, గంగుల వెంకటేశ్వరరెడ్డి, వెంకటేశ్వర్లు, పాపోపు నాగేశ్వరరావు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో క్యాప్ తిప్పుతున్నావు అటు ఇటు, ఫోటో కూడా తిప్పావు.